సుంచు.
హలో.
ఇట్రా, కొంచెం పని ఉన్నది.
ఇటు బయట ఉన్న, అత్తారా అత్త. ఏమైందిరా సాయి? ఏమో గుంగరు పోయిన కోడి లెక్క మొత్తం అట్లా గుంగరేసినట్టు కూర్చున్నావు, మొత్తం ముఖం అంతా వీక్కపోయింది. ఏమైందిరా నీకు?
ఏం లేదురా భయ్, అమ్మవారి నిష్టలు ఉన్నాం అందరం. అమ్మవారి navaratrulu అందరికి ఒక పొద్దులు ఉన్నాయి. ఇక పిల్లలు మేము అందరం మంచిగా హ్యాపీగా ఉన్నాం.
అమ్మవారికి ఒక పొద్దుంటే అంత మంచిగా జరుగుతుంది ఇంట్లో కూడా.
అరే నేను చెప్పేది ఏంట్రా భయ్, నీదే మొత్తం సోదంటావేంట్రా నువ్వు? గురువారమే దసరా, గురువారమే గాంధీ జయంతి. ఒక కొయ్య రాదు, తినరాదు, మళ్ళీ ఒక పొద్దులు. ఆ? తెల్లారే హాస్టల్కి వెళ్ళిపోతారు పిల్లలంతా. ఆ? అదేరా నా పరేషాన్.
దసరా అయితే వస్తున్నది కదరా, ఏడ ఆగుతలేదు కదా దసరా అయితే. సంవత్సరం ఒక్కరు రానత్తది దసరా అయితే.
గురువారం అయితే దసరా వాయే, శుక్రవారం అయితే మా ఆవిడ మొత్తం వైభవ లక్ష్మి పూజలు, పిల్లల్ని మా హాస్టల్కు వాయే. ఆ? ఇంకా తెల్లారితే శనివారం, ఇక కౌసు లేదు నివుసు లేదు, ఇక మన పూజ ఏది ఇక చెప్పు.
ఇంకా 3 రోజులు ఆగకపోతే ఏమవుతుందిరా? ఏమో కొంపలు మునిగిపోయినట్టు. ఆ? ఆదివారం అయితే నాలుగో రోజు రానచ్చే, ఆ రోజు మొత్తం వండుకొని కుక్కకు మూతి కట్టుకొని తిన్నట్టు తిని పొద్దంతా.
పిల్లగాళ్ళు హాస్టల్కి పోతారా, మళ్ళీ సంక్రాంతి దాకా వాయే, అలా కౌసు లేదు నివుసు లేదు, అదే బాధ నాకు.
నా బిడ్డ కూడా అంతేరా సాయి. నా బిడ్డ వచ్చి నుంచి కౌసు లేదు నిలుసు లేదు ఏం లేదు, మొత్తం పండుగలేనా. కూరలు నడకుంటా గర్జెలు గారెలు బూరెలు ఆ బజ్జీలు అవే మొత్తం చేసి పెట్టుడు. తిని తిని యాష్టకత్తున్నదిరా పొల్ల. నా పరిస్థితి కూడా అదే ఉన్నదిరా మొత్తము. నా బిడ్డ.
అరే నేను కూడా ఈ గురువారం నుంచి ఒక పొద్దు ఇరిసేస్తారా, ఓలా తినకుండా ఒక కోడిని పట్టుకపోయి మా చేనులో వస్తుంది తినేసి తప్పడాకా వచ్చేస్తా.
ఏ చల్ ఊక, ఒక్క రోజు కోసము ఒక్క పొద్దు తీసే పెడతారా ఆగడు మళ్ళీ.
మరి ఏం చేయమంటావురా మరి చెప్పు, మరి ఏం చేయాలా చెప్పు.
ఆగాల 4 రోజులు. మేకలు ముద్దంకాయ కూర బిర్యానీ చేసుకొని పాశం చేసుకొని తింటే అదే దసరా పండుగ. ఇంకేందిరా? మునిమేకల కూర ముద్ద వంకాయ బిర్యానీ పాశం చేసుకొని తింటే దసరా పండుగ అంతే, పండుగే పండుగ దసరా. మీ అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు.
అందరికీ శుభాకాంక్షలు.